పిల్లరా, మన అన్నమయ్య జిల్లాలో రాయచోటి మండలం, రాయచోటి పట్టణంలోని మాండవ్య నది ప్రవహిస్తూ ఉండేది. అయితే ఈ మాండవ్య నది ప్రవహించేటప్పుడు ఇక్కడున్న పాత రాయచోటి, అటు సైడ్ ఉన్న తూర్పు పడమర ఉన్న ఏరియాలలోకి నీళ్లు కూడా ప్రమాదం ఉండింది. అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎక్కడైనా కానీ వాగులు వంకలు రావట్లేదు. అయితే మొత్తం రాయచోటి పట్టణంలోని మొత్తం మురికి నీరు అంతా కూడా ఫస్ట్ కాలనీ, ఎస్ఎన్ కాలనీ కానీ మొత్తం టౌన్లో ఉన్న అన్ని వార్డులకు సంబంధించి వ్యర్థ పదార్థాలు కానీ వ్యర్థ నీరు కానీ ఈ మురికి నీరు అంతా కూడా కలిసి ఇక్కడ ఈ మాండవ్య నదిలో చేరుతుంది. అయితే ఇంతకుముందు ఒకసారి మొత్తం మాండవ్య నది క్లీన్ చేసినారు. అయితే ఈ 5 సంవత్సరాల మట్టి ఈ మాండవ్య నదిని క్లీన్ చేసిన పాపాన పోలేదు. అయితే ఇంతకుముందున్న అటు సైడు ఈ మాండవ్య నదికి కుడిపక్క ఎడం పక్క మొత్తం డ్రైనేజీ కాలువలు తీసినారు. అయితే ఆ డ్రైనేజీ కాలువలు ఇప్పుడు మొత్తం అంతా కూడా డ్యామేజ్ అయిపోయి మొత్తం రాయచోటి పట్టణంలోని మురికి నీరు అంతా కూడా ఈ మాండవ్య నదిలోనికి చేరింది. అయితే ఈ మాండవ్య నదిలో ఈ మురికి నీరు చేరడం వల్ల ఇక్కడ అక్కడక్కడ ఇక్కడ స్టాక్ మాదిరి నిలిచిపోయినాయి నీళ్ళన్నీ. ఈ మురికి నీరు అంతా కూడా ఈ స్టాక్ మాదిరి నిలిచిపోయిన దానివల్ల ఇక్కడ దోమలు విపరీతంగా పెరిగి మొత్తం రాయచోటి పట్టణంలోని జనాలకు అందరికీ కూడా, పట్టణంలో ఉన్న జనాలు నివసించే అన్ని ఇండ్లకు కూడా ఈ యొక్క దోమలు చేరే పరిస్థితి ఉంది. ఈ దోమలు చేరి క్యూలెక్స్, ఎనాఫిలిస్ దోమలు ఎక్కువగా ఉండటం వల్ల బోధకాలు వస్తుంది, టైఫాయిడ్ వస్తుంది, మలేరియా వస్తుంది, డెంగ్యూ వస్తుంది. ఇవన్నీ రావడం వల్ల ఇక్కడ ఎక్కువ ప్రజలు హాస్పిటల్లో చేరడం జరుగుతుంది ఈ దోమల కారణంగా. ఈ హాస్పిటల్లో ఏం చేస్తారు, ప్రస్తుతానికి ట్రీట్మెంట్ ఇస్తారే కానీ ఇక్కడ డెంగ్యూకు మా దగ్గర ట్రీట్మెంట్ లేదు, మీరు తిరుపతికి వెళ్ళండి లేదంటే బెంగళూరుకి వెళ్ళండి అనే పరిస్థితులు ఇక్కడ ఉన్న డాక్టర్లు చెప్తారు. అయితే ఈ పేద ప్రజలు ఏం చేస్తారు, వాళ్ళకు డబ్బులు లేవు, కొన్ని బంగారు కమ్మలో ముక్కుపుల్లలో ఏదో ఒకటి ఏరే వాళ్ళకి అమ్ముకొని బెంగళూరు తీసుకుపోతారు. అక్కడ కూడా అక్కడ పోయిన తర్వాత అక్కడ వాళ్ళు 20,000 30,000 డిపాజిట్ చేస్తే కనుక అక్కడ హాస్పిటల్లో చేర్చుకోరు. కాబట్టి నేను చెప్పదలుచుకున్నది ఏమంటే, మేమంతా కూడా ఈ మురికి నీటిను ఇక్కడున్న రాయచోటి మున్సిపాలిటీ ఏరియాకు సంబంధించిన మున్సిపాలిటీ అధికారులు కానీ, కలెక్టర్ కానీ, ఇక్కడున్న మన యొక్క రాంప్రసాద్ రెడ్డి గారు, మన మంత్రివర్యులైనా సరే చొరవ తీసుకొని మొత్తం ఈ రాయచోటి యొక్క మాండవ్య నదిని క్లీన్గా శుభ్రంగా చేసి ఇక్కడ ఈ వ్యాధుల నుంచి కాపాడాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను.